మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? విశేషంగా మనకి చంద్రగ్రహణం ఉంది, మహాలయ పక్షాలు ఉన్నాయి, దేవీ నవరాత్రులు ఉన్నాయి. సో మరి వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఇవన్నీ కూడా వీళ్ళకి కలిసి వస్తాయా? ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు, జాగ్రత్తలు తీసుకోవాలి?
సో తులారాశి కనుక మనం చూసుకుంటే ఒక ముక్కలో చెప్పాలంటే పెద్దగా ఇబ్బందులు పడే గ్రహాలు, ఇబ్బంది పెట్టే గ్రహాలు అయితే ఏమీ లేవండి. కుజుడు మాత్రం కొంచెం వీళ్ళకి ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఇది ఒక్కటి తప్పిస్తే మిగతా గ్రహాలంతా ఒక నార్మల్గా సాధారణంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా అంత ముందుతో పోలిస్తే కొంచెం బెటర్గానే ఉండే పరిస్థితి అయితే వీళ్ళకి ఎక్కువగా ఉంది. మనం డీటెయిల్స్ చూద్దాం. ఫస్ట్ తులారాశిలో చూసుకుంటే చిత్త 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు అంతా మనకి తులారాశిలో ఉంటారు. పేరు బలం కనుక ఎవరికైనా చూస్తే మనం రా, రి, రు, రే, రో, తా, తి, తూ, తే అనే లెటర్స్ అంతా కూడా మన తులారాశిలో ఉంటారు. మనం గ్రహ సంచారం కనుక చూసుకుంటే సూర్యుడు కన్యరాశిలోకి వెళ్తున్నారండి. సూర్యుడితో పాటు బుధుడు కూడా కన్యరాశిలోకి వెళ్తున్నారు. శుక్రుడు వచ్చేటప్పటికి సింహరాశిలోకి 15వ తారీఖు వస్తున్నారు. సేమ్ 13వ తారీఖు కుజుడు వచ్చేటప్పుడు తులారాశిలో వెళ్తూ ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహాల సంచారం మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంది చూస్తే ఫస్ట్ 15 డేస్ అంటే ఎక్కువ గ్రహాలు మనకి 15వ తారీఖు, 17, 13 ఈ టైంలోనే మారుతున్నారు. అంటే మిడ్ ఆఫ్ మంత్లో మారుతూ ఉన్నాయి. వీటిలో ఫస్ట్ గ్రహాలు మారకముందు కనుక చూసుకుంటే ఏ ఏ గ్రహం వీళ్ళకి బాగా సపోర్ట్ ఇవ్వాలో ఆ గ్రహం వీళ్ళకి అంతగా సపోర్ట్ ఇవ్వటం లేదు, అలానే ఇబ్బంది కూడా పెట్టడం లేదనమాట. అదే ఏ ఏ గ్రహం వీళ్ళకి ఇబ్బంది పెట్టాలో అది కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే ఏమీ లేవు. ఒక్కొక్క మానసిక ఆందోళన, లేదంటే ఇంకా ఎవరైనా కనుక గొడవలు అయ్యే అవకాశం ఉంటే అనవసరంగా వీళ్ళతో ఏమంటారంటే డిసీజ్ కానీ ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే లాస్ట్ 15 డేస్లో ఈ సెప్టెంబర్ 15 తర్వాత అవన్నీ పోయేసి నార్మల్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇందులో 11వ తారీఖు అంటే ఎప్పుడైతే మన గ్రహాలు మారుతూ ఉంటాయో వీళ్ళకి సూర్యుడు 12వ ఇంట్లో ఉండి విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ విపరీత వేద ఉండడంతో ఆ ధనం అంత ఎక్కువగా ఖర్చు కూడా కాకపోవచ్చు. తర్వాత శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది, పరాభవము, అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా అభయప్రదం. ఈ మంత్ అంతా ఏది చూసుకున్నా కానీ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటారు. రెండు చోట్ల వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలంటే ఒకటి శత్రువులు ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ధనం విపరీతంగా లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మిగతా అంతా ఇలా చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. ఇందులో 12వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఇదేమవుతుందంటే మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పాలి. ఒకటి వీళ్ళకి అప్పటిదాకా హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే నార్మల్ అయిపోతుంది. ఇబ్బంది పెట్టే శత్రువులు ఉన్నా కానీ వాళ్ళ నుంచి ఉపశమనం వస్తుంది. ఇది పర్టికులర్గా సెప్టెంబర్ 15 తర్వాత మనం చెప్పుకోవాలి. అయితే 12వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఒక ప్రాబ్లం వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి చాలా లక్కీ, ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వీళ్ళకి సఫర్ అవ్వకపోవచ్చు. కానీ కొంతమంది బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది వాళ్ళ ఇండివిజువల్ జాతకాన్ని బట్టి. మనకేం చెప్తారంటే స్వస్థైన నాశనం చైవ బంధుమిత్ర రోగ ధనవ్యయ ప్రాణ పర్యంతమాపత్తి అవమాన వ్యయేరవో అని చెప్తారు. అంటే జనరల్గా నార్మల్ వాళ్ళకి ఏం చెప్తారంటే ఈ టైంలో జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. బంధు రోగ ధనవ్యయం, బంధువులకి రోగాలు రావటం, ధనం వ్యయం అవటం అవుతుంటుంది. అంతేకాకుండా ప్రాణ పర్యంతమాపత్తి అవమానం అంటే జాబ్ ఎప్పుడైతే పోతుందో అవమానం కదండి, ఇన్సల్ట్, ప్రాణం పోయినంత ఫీల్ అవుతుంది. పర్టికులర్గా కొంతమంది ఇప్పుడు ఫారిన్లో ఉంటారండి, వాళ్ళకి ప్రాణమే జాబ్, ఆ జాబ్ గురించే కదా వెళ్ళింది ఫారిన్, లేకుంటే ఎంతమందిని వదులుకొని ఎందుకు పోతారు? అంతెందుకు అంటే హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ అక్కడికి వెళ్తారు, ఎందుకంటే జాబ్ నిమిత్తం వెళ్తారు. సపోజ్ ఆ జాబ్ పోతే ఇలాంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే విపరీత ఏదో ఉండటంతో చాలామంది ఒక 80% ఈ ప్రాబ్లమ్స్ బయటపడిపోతారు. కానీ ఒక 20 మెంబర్స్ పర్సంటేజ్ సఫర్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడం చాలా చాలా ముఖ్యం. వీళ్ళు మన్యు పాశుపత అభిషేకం చదువుకోవటం ఇంకా ఇంకా చాలా ముఖ్యం. తర్వాత సుందరాకాండ చదువుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే రెమెడీ కూడా ఇప్పుడే ఇచ్చేస్తున్నాం కాబట్టి.
గురుగారు, ఈ రాశిలో విశేషంగా ఏ నక్షత్రాలు ఉంటాయి, వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురు?
ఇందులో మనకి 3 చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రాలు ఉంటాయండి. చిత్తా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారండి. అయితే మిగతా విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉంటారు, లాభప్రదం కూడా ఉంటారు. అంటే మిగతా 3 నెగిటివ్ ఏంటంటే మృత్యు భయము, మరణము, నాశనము చూపిస్తుంది. ఇక్కడ నాశనము అని వాడామంటే ఏదన్నా పని కనుక చేస్తూ ఉంటాం దాని తర్వాత ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పని లేదు కాబట్టి అసలు ఉంటామా లేదా, ఫ్యూచర్ ఉంటుందా అనేది మనకి మరణము అంటారు. అంటే ఇంకొక పని కూడా ఆ టైంలో ముందుకు పోవాల్సింది ఒక పని ఖచ్చితంగా ఆగిపోయి అంతటితో క్లోజ్ అయిపోతుంది, ఫుల్ స్టాప్ అయిపోతుంది ఆ వర్క్ కానీ ఆ పని కానీ వాళ్ళకున్న ఒక ఆలోచన కానీ. నెక్స్ట్ మృత్యు భయం, అసలు ఫ్యూచర్ ఉంటుందా లేదని బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి చిత్తా నక్షత్రం వల్ల. స్వాతి నక్షత్రం వల్ల కానీ వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది. ఫారిన్ రిలేటెడ్ మ్యాటర్స్ అన్నీ బాగుంటాయి, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటారు, క్షేమంగా ఉంటారు, అన్ని విషయాలు బాగున్నాయి. ఒక విషయం పర్టికులర్గా లాస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో మరణము అని స్వాతి నక్షత్రం వాళ్ళకి చెప్తారు. ఇక్కడ మరణం అంటే మనం మూవీస్లో చెప్పే మరణం కాదండి. ఇక్కడ మరణం అంటే ఒక పని కానివ్వండి, వీళ్ళు అనుకున్న ఒక వ్యవహారం అంతటితో ఫుల్ స్టాప్, ఇంకా ముందుకు పోదు, అది వైండ్ అప్ తీసేస్తారనమాట. అది కొన్నిసార్లు మంచి జరగచ్చు, అంటే కదా మనం స్టార్ట్ చేసిన ప్రతిదీ ఉండాలని ఏం కాదు కదా, కొన్ని పోతూ ఉండాలి. ఈ పోయినప్పుడు కూడా మనం ఎంజాయ్ చేయటాన్ని వైరాగ్యం అంటారు, మరణం. నెక్స్ట్ విశాఖ నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, విదేశాగమనం ఉంటుంది, పరవాసం ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, అన్ని విషయాలు బాగుంది. ఒక్క ఫస్ట్ 13 డేస్ ఆఫ్ సెప్టెంబర్ మంత్లో హెల్త్ కాంప్లికేషన్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనం కనుక చూసుకుంటే చిత్త కంటే స్వాతి బాగుంది, స్వాతి కంటే విశాఖ నక్షత్రం బాగుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈ 3 నక్షత్రాలతో కంప్లీట్గా కంపేర్ చేసుకుంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి అనుకోని విధంగా ధన నష్టం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
ఈ వీడియో చూసేవాళ్ళు కామెంట్ కూడా పెట్టమనండి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయ్యింది మంత్ ఎండ్లో, మనకి సెప్టెంబర్ మంత్ ఎండ్లో మనకు కూడా రిఫరెన్స్ ఉంటుంది, ఎలా ఉంటుంది ఏంటని వేరే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా. సో ఇది మనకి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ యొక్క రాశి వాళ్ళకి ఎలా ఉందని మనం తెలుసుకోవచ్చండి. తర్వాత అయితే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి, మార్స్ ఫస్ట్ హౌస్లో ఉండటం అంత మంచిది కాదు అని చెప్తారు. అంటే సూర్యుడు కొంత రిలాక్స్ ఇచ్చినా మార్స్ ఇక్కడ గట్టిగా పట్టుకుంటాడండి. మార్స్ ఫస్ట్ హౌస్లో ఉంటే ఏం చెప్తారంటే జ్వరం, ఖడ్గవ్రణం చైవ భార్య బంధు విరోధకృత్ యక్ష రాక్షస పీడనం అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వీళ్ళకి ఎందుకో తెలియదు వారికి గొడవలు అవుతూ ఉంటాయి, ఎందుకో తెలియదు ఏడుస్తూ ఉంటారు, ఎందుకో తెలియదు బాధపడుతూ ఉంటారు. ఇలాంటి సంఘటన యక్ష రాక్షస పీడనం అంటారు. జ్వరం వస్తుంది, తర్వాత ఆ జ్వరం ఎందుకు వస్తుందో ఐడియా లేదు. తర్వాత శరీరానికి గాయాలు, ఒక షార్ప్ అయిన ఐటమ్స్ వీళ్ళకి గుచ్చుకొని బ్లడ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. భార్యతోటి బంధువులతోటి గొడవలయ్యే అవకాశం కూడా ఉంటుంది. దాంతోపాటు విపరీతమైన శత్రువుల యొక్క భయం ఉంటుంది, గాయాలయ్యి దెబ్బలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం కనుక చూసుకుంటే సూర్యుడు 12th హౌస్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు. కానీ ఫస్ట్ హౌస్లో మార్స్ ఉన్నారు, 12 ఇంట్లో సూర్యుడు, 1వ ఇంట్లో మార్స్ ఉండటం వల్ల ఇది ఓవరాల్ కాంబినేషన్ మంచిది కాదు అని మనం చెప్పుకోవాలి. అయితే again subject to the individual హారోస్కోప్ని బట్టి ఉంటుందని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకైనా మంచిది ముందుగానే ఒక హారోస్కోప్ని చెక్ చేయించుకోండి, అనాలిసిస్ చేయించుకోండి. దశాభుక్తి బాగుందనుకోండి అంత పెద్ద బాధపడిన అవసరం లేదు. ఇన్ కేసు దశాభుక్తి బాగలేదనుకోండి ప్రాబ్లమ్స్ చాలా సీరియస్గా ఉంటుంది. కాబట్టి ముందుగా ప్రికాషన్స్ తీసుకోవచ్చు. అయితే 11th హౌస్లో శుక్రుడు రావడంతో గేమ్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దాకా నేను నెగిటివ్ వైబ్స్ కాస్త పాజిటివ్ వైబ్స్గా తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి పుష్టిగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు. ఇష్టసిద్ధి కార్యసాధకం, క్షీరాన్న భోజనం కుర్యాచ్ ఏకాదశ శుక్రఫలం అంటారు. ఏకాదశిలో కనుక శుక్రుడు ఉంటే ఏమవుతుంది, కాంతివంతంగా ఉంటారు, పుష్టిగా ఉంటారు. ఇష్టసిద్ధి కార్యసాధకం, అనుకున్న పని ఏదో ఒక విధంగా సాధించుకునే కెపాసిటీ కూడా వీళ్ళకు ఉంటుంది. క్షీరాన్న భోజనం, చక్కగా ఫుడ్ అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అన్ని పనుల్లో జయం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే జాబ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక్క మెట్టు తగ్గి ఓకే సరెండర్ అయ్యే అవకాశం, బాస్తో అగెనెస్ట్గా మాట్లాడటం, కోపంగా మాట్లాడటం ఈ టైంలో మంచిది కాదని చెప్పుకోవాలి. తర్వాత పిల్లల విషయం కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం.
ఇంకా విశేషంగా వీళ్ళకి కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
ఫస్ట్ వీళ్ళకి జాబు ప్లస్ కుజుడు అనుకూలంగా లేరు కాబట్టి అండి, కుజుడికి సంబంధించి గాయత్రి మంత్రం, గాయత్రి హోమం చేసుకోవటం చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం అని ఉంటుంది, దాన్ని చదువుకోవటం, కందులు 1 కేజీ పావు దానం ఇవ్వటం, ఇవన్నీ మనకి ఒక ఇండివిజువల్గా వాళ్ళు చేసుకోవచ్చు. వీలైతే జాబ్లో ప్రాబ్లం రాకుండా ఉండటానికి ఆదిత్య హృదయ స్తోత్రం ముందుగా చదువుకుంటే చాలా చాలా మంచిది. వీటితో పాటు ఇంకొంచెం మనకి సమస్య తీవ్రత ఎక్కువగా ఉంటే మన్యు పాశుపత అభిషేకం చేసుకోవటం, లేదంటే మహాలక్ష్మి విశేష హోమం ఎవరైనా బిజినెస్ పీపుల్ కానీ లేదంటే వాళ్ళకి ఎక్కువగా కలిసి రావట్లేదు, ఇబ్బంది పడిపోతున్నాం అనుకున్న వాళ్ళకి మనకి మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ విశేష పూజ ఉంటుంది మహాలక్ష్మి అమ్మవారి, ఈ రెండు చేసుకున్న చాలా బాగా కలిసి వస్తుంది. వీటితో పాటు వాళ్ళు ఇండివిజువల్గా హారోస్కోప్ కనుక చూసుకుంటే భార్యాభర్తల విషయం కానివ్వండి, ఈ టైంలో వీళ్ళకి ఫారిన్ రిలేటెడ్ లేదంటే ఏదైనా పని కానీ బిజినెస్ కానీ చేస్తే మధ్యలో ఆగిపోయి బ్రేకులు వస్తున్నా అవన్నీ ఇంకా ముందుకు పోవడానికి వాళ్ళకి ఇండివిజువల్ జాతకం చూపించుకొని ఆ పర్టికులర్ దశాభుక్తికి సంబంధించిన గ్రహానికి వీళ్ళు శాంతులు చేయించుకున్నా లేదంటే అభిషేకాలు చేసుకున్నా మా తర్వాత ఏమంటారు పరిహారాలు చేయించుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్గా క్షేమప్రదంగా ఉంది. ఈ రాశి వాళ్ళకి ఇంకా బాగుండాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
ఓవరాల్గా తులారాశి వాళ్ళ పరిస్థితి సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.